Hi friends, welcome to my channel Kumari Gundapaneni. ఈరోజు నేను కళ్ళంలోకి భోజనం చేశాను. ఏమేమి చేశానంటే అన్నం అండి. ప్లేట్ ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? ప్లేట్ తోటి పెట్టడానికి అన్నం. పప్పు, టమాటా పప్పు, పచ్చడి అండి, సాల్ట్, పెరుగు, వద్దండి, ఇస్తరాకులు, గ్లాసులు, పచ్చట్లేకి నెయ్యి. ఇంతేనండి ఈరోజు భోజనం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
మందే లేదు. 10 మంది మొన్న
కట్టు బాగా ఎండింది.
ఊత పెట్టుంటే అది వేరు, పూల పూలు వేసి.
అది వేరు. ఎప్పుడు చేసింది కాబట్టి వేయటానికి బాగా ఉసుకొస్తుంది ఆడ.
వేయటానికి వాళ్ళకి ఈజీగా వస్తుంది.
వాళ్ళకి మామూలుగా వాములు బాములు తొక్కి అదే గూళ్ళు వేసింది అయితే
పోయినసారి
మనం కూడా తొక్కటం లేదుగా, మామూలుగా వేసి.
వేయలేరు, వేయలేరు.
అదే మన ఫస్ట్ పోయిన చేలేకి గూళ్ళు వేసేలేక పొద్దుగూకే టైంలో అల్లాడిపోయినాం.
గూటి రాక.
మనందరం చూడు చిన్న
ఫస్ట్ నాడిపేట చేలు వేసుకొని వచ్చినమా, ఏడ అల్లాడ అక్కడ అన్ని వేసుకొని.
తీర్థాసన్న.